Praise Lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. గత రాత్రి భర్త విషయంలో భార్య ఎలా ఉండాలో మనం మాట్లాడుకున్నాం. భర్త కుటుంబం విషయంలో ప్రయాసపడుతుంటే సాటి అయిన సహాయము చేయక భార్య తన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నట్టు మనం చూస్తున్నాం. ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే భార్య విషయంలో భర్త ఉండవలసిన జాగ్రత్త ఏమిటి అని ఆలోచన చేస్తే కొలస్సీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 19వ వచనంలో ఈ విధంగా వాక్యం మాట్లాడుతుంది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చూస్తే దేవుడు చెప్తున్న మాట, ఆయన అపోస్తలుడైన పౌలు ద్వారా కొలస్సీ సంఘానికి రాస్తున్న మాట, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. భర్తలు ఎప్పుడు భార్యలను ప్రేమించాలని వాక్యం చెప్తుంది. అయితే ఈ దినంలో వాక్యానికి విరుద్ధంగా జీవిస్తున్న అనేకమైన భర్తలు ఈరోజు కనబడుతూ ఉన్నారు. భార్య చేసిన పొరపాటులో ఏది కనబడకపోయినా తన మీద ఏదొక నింద వేసి ఏదొక గొడవ పెట్టుకోవడానికి దుష్టుడు పన్నుతున్న పన్నాగాల్లో చాలా బలహీనులుగా మారిపోతున్నారు. అయితే వాక్యాన్ని బట్టి చూస్తే భర్తలారా మీ భార్యలను ప్రేమించుడని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని వాక్యమైన మాట మనం జాగ్రత్తగా గ్రహించగలగాలి. ఒక దైవ లేఖన గ్రంథమే ఈరోజు మనతో ఇలా చెప్పబడుతుంది అంటే తప్పకుండా మీ భార్యలకు మీరు ఏం చూపించాలి అంటే వారిని ఎప్పుడూ సంతోషపరచాలి. మానవుడి యొక్క జీవితంలో ఉండే ప్రతి సహజ విషయం ఏంటంటే, ప్రతి వ్యక్తి మ్యారేజ్ అయిన తర్వాత, అంటే పెళ్లి జరిగిన తర్వాత వారికి ఆలోచన వచ్చేది ఏంటంటే, నా భార్య నేను ఎన్ని కొట్టినా, ఎన్ని తిట్టినా, ఎన్ని అవమానపరిచినా నన్ను విడిచి వెళ్ళదు అనే తలంపుతో నీవు జీవించగలగచ్చు. నీ జీవితంలో అలా బ్రతకొచ్చు. ఎందుకంటే మానవుడికి ఉండే సహజ తలంపులు ఏంటంటే సాతానుకు వారి తలంపులను ఎక్కువగా అప్పగిస్తూ ఉంటారు. భార్య కొన్ని సంవత్సరాలు లేకపోతే పిల్లలు పుట్టేంత వరకు చాలా అందంగా రూపవతిగా కనబడుతుంది. తర్వాత వారికి విరుద్ధముగా ఏ విషయంలో మంచి చెప్పాలని చూసినా చెడ్డ తలంపులు కలిగి మనం ఆలోచన చేస్తాం. కాబట్టి ఒక విధానాన్ని మనం ఆలోచన చేస్తే తప్పకుండా భార్యలు మీకు ఎలా అయితే లోబడి ఉంటున్నారో, మీరే శాశ్వతమని ఎలా అయితే బ్రతుకుతున్నారో, భర్తలైన మీరు కూడా తనను ప్రేమించి ఆ ఉద్దేశంలో వారి జీవితాలకు సంతోషమును తీసుకువెళ్ళాలి. ఈ లోకంలో స్త్రీకి తన భర్త తప్ప వేరొక వ్యక్తి ఆలోచన ఎప్పుడు రాడు. అయితే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి ఈ భర్తలు చేయవలసిన క్రియలు ఏంటంటే దేవుని యొక్క ప్రణాళికలో ఎలా నడవాలి అనే ఆలోచన మర్చిపోయి లోకరీతిలో సాతాను తెలియపరుస్తున్న ఉద్దేశాలకి భార్యను విడిచి వేరొకరిని వారు చూస్తున్న విధానాన్ని బట్టి ఆలోచన చేస్తే వేరొకరితో సంభాషణ పెట్టుకుని వేరొకరితో సంబంధం పెట్టుకుని వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఇష్టానుసారంగా నడుస్తూ వారు ఏం చేస్తున్నారంటే భార్యని చాలా బాధ పెడుతున్నారు. అయితే దేవుని వాక్యం కొలస్సీ 3:19 వాక్యం ఇలా చెప్తుంది, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని కన్నీరు పెట్టించకుండా జాగ్రత్తగా చూసుకొని అంటుంది. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. ఏ విషయంలో భార్యలను మీరు బాధ పెడుతున్నారో ఆలోచన చేయండి. ఏ విషయంలో వారిని నిష్ఠూర పెట్టి కన్నీరు కార్చేంతలాగా వేధిస్తున్నారో ఆలోచన చేయండి. చెయ్యని తప్పుకు ఎవరు కూడా శిక్ష అనుభవించడానికి చూడరు. అయితే చెయ్యని వాటికి కూడా నీ భార్య నిన్ను బాధపరచకుండా తనే కష్టపడుతుందంటే ఏ విషయంలో నిన్ను ప్రేమిస్తుందో ఆలోచన చేసుకో. ఈరోజు దేవుని వాక్యం నీకు చెప్తుంది, నీ భార్యను ప్రేమించమని స్పష్టంగా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. నీలో ఉన్న మూర్ఖతనాన్ని, నీలో ఉన్న చెడ్డ తలంపులు, నీలో ఉన్న క్రియలన్నిటినీ దూరపరుచుకుని నీలో ఉన్న ప్రతి అవసరత ఏంటంటే దేవుని మీద ఆధారపడడం, దేవునితో కలిసి ఉండడం, దేవునిలో జీవించడం, దేవునితో సంభాషించడం. అలా నీవు భయభక్తులు కలిగి జీవిస్తే తప్పకుండా నీ కుటుంబం ఆశీర్వదించబడతారు. కానీ భర్తకి భార్యకి పడకుండా ఎప్పుడు గొడవలు జరుగుతున్నాయంటే ఇద్దరిలో ఏదో ఒక భేదం కనపడుతున్నట్టే, ఇద్దరిలో ఏదో ఒక రోదన కనబడుతున్నట్టే. మనస్వార్థాలు అనేవి సాతానుడు చిచ్చులు పెట్టడానికి వస్తాడు. కుటుంబంలో ఇద్దరిని ముగ్గురిని వేరుగా చేస్తానని వాక్యం సెలవిస్తుంది. అంటే తప్పకుండా మనము ప్రేమిస్తే ఆ ప్రేమ తిరిగి మరలా పొందుకుంటాం. కానీ ప్రేమించలేని స్థితిలో ఏ భర్త అయినా ఉంటే దేవుని వాక్యం చెప్తుంది, భర్తలారా మీ భార్యలను ప్రేమించమని, వారిని నిష్ఠూర పెట్టొద్దని చెప్తుంది. అంటే కన్నీరు పెట్టొద్దని చెప్తుంది. కాబట్టి జాగ్రత్త పడి ఈ రోజు వరకు ఎలా బ్రతికావన్నది కాదు, ఈ క్షణము నుంచి దేవుని మాటలు నీకు తెలియపరుస్తున్న విధానాన్ని గుర్తుపెట్టుకుని తప్పకుండా మీ భార్యలను ప్రేమించడంలో ముందుకు సాగండి. తప్పకుండా తిరిగి మరలా మీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. మీ భార్య చేత మీరు ఘనమైన ప్రేమను పొందుకుంటారు. అట్టి కృప నీకు నీ కుటుంబానికి దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడి ప్రేమ స్వరూపి, నిజముగా ఎంతోమంది స్త్రీల విషయంలో భార్యలు చేస్తున్న విధానం, పెళ్లి చేసుకుంటే ఇంకేంటి నా జీవితంలో పడుంటుంది అన్న తలంపుల్లో ప్రభు చాలామంది జీవిస్తున్నారు. అయితే కొలసి పత్రిక ద్వారా నీవు చెప్పిన మాట, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి అని చెప్పి వాక్యాన్ని సెలవిస్తున్న మాటలను బట్టి నీకే స్తోత్రాలు. ఎవరైతే ఇంకా కన్నీరు పెడుతూ తన యొక్క భార్యలను బాధ పెడుతున్నారో వారి హృదయాలు తెరిచి వారి జీవితాలను వెలుగుమయంగా మార్చుకొని వారి స్థితి అంతటిని మార్చుకొని నీ కృపలో నింపి నడిపించి భద్రత ఇచ్చి నీవే నీ సాక్షిగా నిలబెట్టుకోమని, కృపలో భద్రపరిచి నడిపించి బలపరిచి శక్తినివ్వమని, నీ నీడలో ప్రత్యేకమైన జీవితాలతో కలిగిన సంతోషాన్ని సమాధానాన్ని ప్రతి కుటుంబానికి దయచేయమని, ఒకరి పట్ల ఒకరు బాధ్యత కలిగి ఉండడానికి మేలు చేయమని, వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డను ప్రేమించి దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మోసకరమైన జీవితం తప్పకుండా నాశనానికి వెళ్తుంది. అలా ఉండకూడదంటే, నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే దేవుడు చెప్తున్న వాగ్దానం తప్పకుండా ఫాలో అవ్వండి. Praise lord.